మీరు ఇప్పుడు నేను తెచ్చి కొంతమందికి ఇద్దామని తీసుకొచ్చా, అది నేను సొంతంగా ఇచ్చినట్టయితే, కానీ ప్రభుత్వం ఇచ్చినట్టయితే ఎట్టయితుంది?
ప్రభుత్వం నుండి ఏమన్నా వచ్చినాయి ఇప్పటివరకు? ఏం రాలే.
సార్, లయన్స్ క్లబ్ నుంచి మిగతా స్వచ్ఛంద సంస్థల నుంచి ఇంకా వస్తున్నాయి సార్. రెడ్ క్రాస్ కూడా ఇచ్చారు సార్.
మరి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఇస్తారు మరి?
ప్రభుత్వం నుంచి ఉన్నాయా లేవా అసలు?
ప్రభుత్వం నుంచి
ఇవన్నీ మీకు సంబంధం సార్.
ఎంక్వైరీ విచారణ
వాళ్ళు.
మీకు సంబంధం ఎక్కడిది?
జరుగుతుందా? విచారణ జరుగుతుంది కదా
ప్రభుత్వం నుండి కాదు, ఇమీడియట్గా ఉంటుంది కదా, ప్రభుత్వం నుండి నిధులు ఉంటాయి.
ఇగో ఏమో తహసీల్దార్ గారు 4 నుండి 5 రోజులు అయింది, ఇంకా ఏం విచారణ చెప్తారా?
సార్. సార్,
ఏ విచారణ చెప్తారు?
అంటే
విచారణ మీరు చూడగానే కనిపిస్తుంది, చూసుకోవాలి ఇమీడియట్లీ ఆర్డర్.
సార్, వాళ్ళ అకౌంట్ నెంబరు, వాళ్ళ కంపల్సరీ IFS code, branch name అవన్నీ
అకౌంట్ బుక్కులే ఎగిరిపోయినాయి. ఏడున్నాయి అకౌంట్ బుక్కులు?
అవన్నీ కావాలి సార్.
మొత్తం కొట్టుకపోయినాయి.
మొత్తం తడిసిపోయినాయి కదా, అన్నీ కొట్టుకుపోయినాయి.
అంటే ఆ డీటెయిల్లో వాళ్ళ అకౌంట్ నెంబర్.
వాళ్ళ నెంబర్లు ఏమన్నా గుర్తుంటాయి అకౌంట్ బుక్కులు?
జిల్లాలో వర్షాల కారణంగా చాలా ఇల్లు, చాలా ఊర్లు దెబ్బతినడం జరిగింది. దాంట్లో రావిరాల ఒకటి, ఆలేరు, ఇలాంటి అనేక గ్రామాలు ఇబ్బంది పడ్డం, చాలా ఇల్లు కూలిపోవడం, గొర్రెలు పోవడం, బర్రెలు పోవడం, బండ్లు పోవడం, అలాగే ఆటోలు గీటోలు అన్నీ ఆగమై ఇంట్లో కనీసం తినడానికి తిండి లేని పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికీ 5 రోజులు దాటింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం అయినా, ఇక్కడ సగటు కలెక్టర్ గారైనా ఇవాళ వరకు ఏమీ ఇవ్వలేదని వాళ్ళు అంటున్నారు, ప్రజలు మాట్లాడుతున్నారు. మరి ఇన్ని రోజుల నుండి దాదాపు కేంద్ర ప్రభుత్వం 1350 కోట్లు మీకు రిలీజ్ చేయడం జరిగింది. దాదాపు 2 హెలికాప్టర్లు మీకు సహాయానికి పంపించడం జరిగింది. ఇవాళ సిఎస్కి కూడా, ఈ రాష్ట్ర సిఎస్ని కూడా సీరియస్ అవ్వడం జరిగింది. హోంశాఖ మంత్రి వర్యులు, కేంద్ర మంత్రి చేయడం జరిగింది. మరి ఏం చేస్తున్నారు? ఇంతవరకు ఇక్కడ ఉన్న ప్రజల్ని పట్టించుకోకపోవడం, ఏం చేస్తున్నారు అనేది చూడడానికి నేను రావడం జరిగింది. అందరి సమస్యలు తెలుసుకున్నా, రాసుకున్నా. రాబోయే ఇప్పుడు ఇక్కడ ఉన్న చాలా గ్రామాల్లో గ్రామీణ ఈ లోకల్లో ఉన్న డౌన్లో ఉన్న ఇళ్ళని అన్నీ తీసేయాలి. అవి తీసుకెళ్ళి పక్కా ఇల్లు వేరే దగ్గర ఒక 4-5 ఎకరాలు ఇచ్చి వాళ్ళకు పక్కా గృహాలు కట్టియాలి. అలాగే మిగతా విషయాలు చాలా ఉన్నాయి, అది కలెక్టర్తో సమీక్షిస్తా. మిగతా విషయాలు మాట్లాడి వీళ్ళకి తగు న్యాయం జరిగేటట్టు చేస్తా.